కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్లకు అలర్ట్. ఎనిమిదవ వేతన సంఘం ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే కేంద్రం ఆమోదం తెలిపింది. ప్రస్తుత ఏడవ పే కమిషన్ పదవీకాలం డిసెంబర్ 31, 2025తో ముగియనుంది. అందరూ ఊహించినట్టుగా కొత్త వేతన సంఘం జనవరి 2026 1 నుంచి అమల్లోకి రానుంది. ఎప్పటినుంచో ఉద్యోగులు, పెన్షన్లు తమ జీతాలు ఎప్పుడు పెరుగుతాయా అని చాలా ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ప్రభుత్వం కొత్త వేతన కమిషన్ ఏర్పాటు చేయాలని నిర్ణయించింది. కానీ ఇంకా కమిషన్ ఏర్పాటు కాలేదు. అయినప్పటికీ ఎనిమిదవ వేతన సంఘం ఏర్పడి సిఫార్సులను అమలు చేశాక ప్రభుత్వ ఉద్యోగుల జీతాలలో భారీ మొత్తంలో పెరుగుదల ఉండవచ్చునని తెగ చర్చించుకుంటున్నారు. దీనికి కారణం లేకపోలేదు. ఎనిమిదవ వేతన సంఘం ద్వారా జీతం పెంపునకు ఫిట్మెంట్ అంశం 2.28 నుంచి 2.86 మధ్య ఉంటుందని అంచనా వేయడమే ఫిట్మెంట్ ఫ్యాక్టర్ అనేది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులు, పెన్షనర్ల కనీస వేతనాన్ని లెక్కిస్తారు. గతంలో ఏడవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.57గా నిర్ణయించారు. ఎనిమిదవ వేతన సంఘంలో ఫిట్మెంట్ ఫ్యాక్టర్ 2.28 నుంచి 2.86 మధ్య ఉండవచ్చునని అంచనా.